గుర్రం, ఒరే గుర్రం, ఓ గుర్రం,
అబ్బా నీ అవ్వ గట్ల కొట్టమైందే.
గుర్రం గుర్రం అని ఎన్నిసార్లు పిలిచినా పలకవేంద్రా?
నీ అవ్వ గుర్రం గుర్రం అని గుర్రాన్ని పిలిస్తే నేనెట్లయితేనే మెంటల్ దానా ఈ ఆగిరని పిలిస్తే లేస్తా కానీ.
వీటికేం తక్కువ లేదు. గుణపం లెక్క కూర్చొని గుర్రం లెక్క నిద్రపోతున్నావు, గుర్రు కొట్టుకుంటా.
నీ అవ్వ వాన కొడుతుంటే ఏం చేయాలే? గట్టిగా తినాలే, ఎచ్చగా వండాలి.
సరోజా వద్దమ్మా.
సరే కానీ సరూప, వాన కొడుతుంటే ఏడికి పోయినవే మూడు ఇంట్లో పెట్టుకొని?
గాడొకటి రమ్మన్నాడు, మాట్లాడొచ్చిన.
ఎవడా వాడు? ఎవరితో మాట్లాడొచ్చినవే?
ఏ గా ముసలోళ్ళు లేడా, మొన్న పత్తిగలవ పోయిను, వాడే మళ్ళీ కూలోళ్ళు కావాలని పిలిచిండు.
ఈ అవ్వ ఈ వానలో నీకెవడే పని చెప్పేది? పనికి మళ్ళీ ముసలోడు.
పని పిలిచిన వాళ్ళంతా పనికి మళ్ళలే కానీ పంది లెక్క తిని ఎద్దు లెక్క పండేటోని నువ్వే పనికొచ్చేటోని తీ.
అవునే, కవర్లేందే కౌసా?
కౌసే గిసోటివి అయితే మంచి వాసన పడతావు కుక్క లెక్క. ఇంట్లో కూరగాయలు ఏం లేవని ఇంతంత చికెన్ పట్టుకొని వచ్చిన.
సరే కానీ చికెన్ మంచిగా ఉండు.
వానాకాలంలో ఒక కొడుకు కావాలి, శీతాకాలంలో ఒక బిడ్డ కావాలి, శీతాకాలంలో ఒక బిడ్డ కావాలి, చలికాలంలో ఒక రగ్గు కావాలి, రగ్గు కావాలి, ఏ రగ్గు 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 కావాలి.
బొగ్గొద్దా? రగ్గు ఒకటే కావాలా?
బొగ్గో రగ్గో రాయన్న జగ్గో ఆకలైతుంది.
వానాకాలంలో కొడుకు కావాలి, చలికాలంలో బిడ్డ కావాలి, ఎండాకాలంలో ఏం కావాలి?
ఎండాకాలంలో నువ్వు కావాలి. అదితే ఫస్ట్ ఆకలైతుంది. ఎక్కడ నుంచి చేసుకోవడం, ఎక్కడ తెలుగు రాదు, ఏం రాదు. మహారాష్ట్ర దాన్ని.
మహారాష్ట్ర గిరాష్ట్ర అన్నావు అంటే మంచిగా ఉండదు.
మహారాష్ట్ర కాకపోతే మహారాష్ట్రమా? ఇంకోటి తీసుకురావా సొరపిండి.
ఓ లోపలికి వా, చేతుల పాటలు వాడవు. అరే వాన ఏం కొడుతుందిరా. వానమ్మ వానమ్మో వానమ్మ ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ. వాగుల్లో నీళ్ళు లేవు, సిలకల్లో నీళ్ళు లేవు, నిలువసుకున్న కంకి ఈ కెక్కి ఎడవట్టే వానమ్మ వానమ్మో వానమ్మ ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ. బాగుండు సరపిండు. ఇంకోటి చేసుకురా, ఇక కావాలే ఉడుకుడు చేసుకురా. అటే పోయింది ఎవరు?
ఓ మెంటలోడా, వానలు వచ్చి వరదలు పోతున్నాయి, నువ్వేంటి ఒకసారి వచ్చి పోమంటున్నావు? నువ్వేంటి ఒకసారి వచ్చి పోమంటున్నావు?
ఏ ధోరణి వాడిన అట్లా. ఇంకోటి సరపిండి. కాలిందా మంచిగా? కాలినా అదే.
ఓ మనిషి ఏడికి పోతున్నావు?
బయట పోయి ఊకింటనే ఉండాలా? దొడ్డి పోడు గడ్డి పోతాయి ఇక, దొడ్డి పోడు గడ్డి పోతాయి ఇక.
ఛీ, ఏ మనిషియో ఏమో, వాన పడుతుంటే కూడా తిరగనికి పోతున్నావు.
వానపాడు గారు వారం నుంచి ఒకటే కొట్టు కొడుతుంది, కొడితే గట్టి కొట్టింది కాదు, పోతే పోయింది కాదు, ఒకటే తుపురు తుపురు తుటా తుటా తుటా. వానపాడు గారు పో. ఏమరా అశోకు గిట్లా దూకున్నావు? సోమంతా సోమలు ఎత్తుకపోయినట్టు.
ఏం కూర్చున్నాడే, నా రంది నాకున్నది.
ఏమరాందిరా నీకు?
ఏం రందంటవేమే, నేను చేయక చేయక దాన్ని లవ్ చేస్తే అది ఇంకొంతటి పోయింది.
లవ్ చేసినావు నువ్వు? ఏమన్నావురా పోడాను, లవ్ గివి ఎందుకురా నీకు ఇప్పుడు అవన్నీ? ఏదో కోల్పోయినట్టు కూకున్నావురా.
నీ నువ్వంటే ముసలు, నీకేమెరకైనా లవ్ గురించి?
ఓ నా ఇంటికైతే లవ్, నీ లవ్లకు అవురా. నువ్వు ప్రేమించినాను మా అమ్మ ఇక చంద్రగాని బిడ్డ కదరా. ఇక ఎట్ట నచ్చిందిరా నీకు? అంత పనులంతా మీకుంటే ఇట్లా ఇట్లుంటుంది, ఇట్లా ఇట్లుంటుంది. ఎట్ట నచ్చిందిరా పోడా నీకు? లవ్ లవ్ అంటాడు ఇక దాన్ని పట్టుకొని.
ఏ సాయనా, ఇంకోసారి మా పోర్నేమన్నా అంటే మంచిగా ఉండదు చెప్తున్నా, మంచిగా ఉండదు చెప్తున్నా.
అవురా, అది పెండల పురుగు లెక్క ఉంటుంది. గదేం గదేం పిల్లరా? ఆ పిల్లని నచ్చినావు నువ్వు, రందు పెడతావు నువ్వు పిల్లని పట్టుకొని సౌపోయాడు వాడి, సౌపోయాడు వాడి. రంది పడతాడు రంది. ఎత్తు పల్లది తెల్ల ఎంటికెళ్ళి ఏమన్నా ఉందరా మీ లవ్వు? అరే ఏమన్నా ఉందరా మీ లవ్వు? ఎవరో కుత్తరు కొడతావేమరా పోడా, మళ్ళీ చెప్తుంటే భయం లేనట్టు. లవ్వు కొవ్వాడ గింతలేడు కానీ పోరాడు. ముడ్డి కింద 18 ఏళ్ళు సక్కలేవు కానీ లవ్ అట లవ్వు కొవ్వు. ఏమరా లవ్ కావాల్సి వచ్చినది నీకు? మళ్ళీ బెదిరిస్తారా మేము మీకు వస్తారా? మళ్ళా చూస్తావేమరా గుడ్లకు పోసినట్టు.
ఒరే, ఒరే, యాదగిరి, ఎక్కడికి రా గుంజుకుపోతున్నావు? బెర్రెలకి తిని.
లా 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 లా. ఆహాహా. ఓహో ఓ నా ముద్దుల సరుప, నేను ఎత్తుకోవాలి, నేను ఎత్తుకోవాలి.
చెప్పు తెగుతుంది బాట, చెప్పు తెగుతుంది బాట.
అట్లా అనకే సరుప, ఇంత మంచి చల్లటి ఆహ్లాదకరమైన వాతావరణంలో చికెన్తో తింటే నా మనసు పులకరించిపోతుంది.
ఇంకా నయం పలకరిస్తలేదు, పలకరిస్తలేదు.
లేదే, నెమలిలా నాట్యమాడుతుంది, లేడీలా గంతులేస్తుంది, జింకలా పరిగెడుతుంది, జింకలా పరిగెడుతుంది.
ఏం పుట్టిందిరా ఇయ్యాల నీకు? పిచ్చిగిన లేచిందా ఏంది? మెంటల్ హాస్పిటల్ ఏమైనా ఫోన్ చేయనా? మెంటల్ హాస్పిటల్ ఏమైనా ఫోన్ చేయనా?
ఏంది సరూప, ఈ వానలో నీతో రీల్ చేద్దామని గుంజుకొస్తే బర్రెని కొంచెం కొడుతున్నావు, బర్రెని కొంచెం కొడుతున్నావు.
అయ్యో యాదగిరి, నాతో రీల్ చేస్తావా? పో యాదగిరి, జోక్ చేస్తావు.
జోక్ కాదే, నిజంగానే రీల్ చేస్తా.
అవును యాదగిరి, ఏం రీల్ చేద్దామని నన్ను గుంజుకొచ్చినావు?
చేద్దాం. వాన వాన వెన్నెల వాన
తడవని తడవని మది మురువని మురువని.
తొండి మళ్ళా కొట్టినావు.
డాడీ సినిమాలో పాట చెప్తావేంద్రా? మంచి బావ మర్దల్లా పాట చెప్పు చేద్దాం.
సరది, నువ్వే ఒక పాటది, ఇద్దరం కలిసేద్దాం, ఇద్దరం కలిసేద్దాం.
అట్లన్నావు బాగుంది. అరే యాదగిరి ఇక పట్టు తీ రీలు చేద్దాం.
మన ఇద్దరం రిలీజ్ చేసేది ఉంది ఇష్టలోలే. అగో అరే సాయిబాబా, జర ఇక్కడ రారా, జర మీ వదిన నేను ఇద్దరు రీల్ చేస్తాం, జర్ర పుణ్యం ఉంటుంది పట్టుకో.
ఏ ఏరితే ముసలోనికి సప్పుడే వండక ముసలి పడ్డక ఏందో పెట్టు వదిలే.
ఏ పట్టు సెట్ చేయి, సెట్ చేయి, సెట్ చేయి తమ్ముడు, సెట్ చేయి.
మంచిగా ఉన్నారు మీరు ఇద్దరు, వానలు ఏదో రీలాట ఏదో.
ఇంకా ఈ పాటది నేను మా యాదగిరి చేస్తాను మంచిగా.
సరే,
అరే యాదగిరి, నేను ఎట్లా చేస్తా అట్లా చెయ్యి.
1 2 3 స్టార్ట్.
ఓ పిల్లగ వెంకటేశు చూడకపోతుంటవో కానకపోతుంటవో, నా పిల్లగ వెంకటేశు చూడకపోతుంటవో.
ఏదో తేడాగా ఉందేంటి?
పాట ఆపు సాయిబాబా. ఏం ఎగురుతున్నారా ముండా కొడకా? నేను ఎట్లా చేస్తున్నా నువ్వు ఎట్లా చేస్తున్నావు? నేను ఎట్లా చేస్తున్నా నువ్వు ఎట్లా చేస్తున్నావు?
ఎట్లా ఎగురుతున్నానే? మంచిగా ఎగురుతున్నావు కదా, మంచిగా ఎగురుతున్నావు కదా.
ఎట్లా ఎగురుతున్నావా? నేనే లేడి పిల్లలకే ఎగురుతున్నా, నువ్వేం దుడ్డ పిల్లలకే ఎగురుతున్నావు. దున్నపోతు మొక్కపోడా.
నేనంటే పెద్ద పోయి మనిషినే, నీ లెక్క బక్కపలస ఉన్నాను ఏమన్నా?
మరి అసోటప్పుడు రీల్ చేద్దామని నన్ను ఎందుకు గుంజుకొచ్చినావురా? అరే యాదగిరి, ఇప్పుడు నేను చేసినట్టు నువ్వు చెయ్యి, లేకపోతే పొట్టపేగులు గుంజి చేపిస్తా. సాయిబాబా అదే పాట పెట్టు, చెయ్యి ఇప్పుడు చెయ్యి.
సరే వదిలే,
నువ్వు చేయి, నువ్వు చేయి, నువ్వు చేస్తే నేను చేస్తా.
నేను చేసినట్టు నువ్వు చేస్తావా?
చేస్తా చెయ్యి, చేస్తా చెయ్యి, పెట్టు.
చెయ్యకపోతే పాట పెట్టు సాయిబాబా, పాట పెట్టు, పెట్టు తొందరగా.
పెడుతున్నా పెడుతున్నా వదిలే, పెడుతున్నా పెడుతున్నా.
ఓ పిల్లగ వెంకటేశు చూడకపోతుంటవో కానకపోతుంటవో, నా పిల్లగ వెంకటేశు చూడకపోతుంట.
ఏం ఎగురుతున్నారా గాడి కొడక?
ఓ ఎందుకు గట్ల అంటావు అని అది కానీ పుష్కరైనా తాకిందనుకో చచ్చిపోడు.
ససదావంతి వీనికి బువ్వదండుగా, వీనికి బువ్వదండుగా.
సావని సాయిబాబా సావని, నేను ఇంట్లో ఉన్నదాన్ని తీసుకొచ్చి రీల్ చేద్దామని చెప్పి చల్లటి వాతావరణంలో మనసు పులకరిస్తుందంట ఆయనకి. ఆయన మనసు అంట నెమలిలా నాట్యం ఆడిపిస్తుందంట, నెమలిలా నాట్యం ఆడిపిస్తుందంట, జింకలా ఉరకాలనిపిస్తుందంట, లేడీలా గంతులేస్తుందంట ఈ ముండా కొడుక్కి, ఈ ముండా కొడుక్కి. ఈయన మనసు అంట పులకరించిపోతుందంట. అవన్నీ చెప్పి రీల్స్ చేద్దామని తీసుకొచ్చి ఇప్పుడు చేయడు. అరే యాదగిరి రా, చేద్దాం రారా.
ఓరే యాదగిరి ఎందుకురా నీకు లేవలేని మాటలు, తప్పటక మరసక పండక వానలా అడు ఇట్లా రివ్యూలు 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 రివ్యూలు.
నీ అవ్వ నీ తనే తనడుకున్నా నడుగు విరిగిపోయింది. అమ్మా
మరి అసోటప్పుడు రీల్స్ గీల్స్ చేద్దామని ఎందుకు తీసుకొచ్చినారా? నడు చేద్దాం నడు.
అమ్మో నాతో కాదు నీ అవ్వ, నా నడుగు విరిగిపోయింది. నేను పోయి అనుకుంటా. అయ్యా
కూర
చికెన్ అన్న సాయిబాబా.
కొంచెం చెప్పురా.
Hi friends, welcome to Friday comedy.
hi friends, to Friday comedy. ఎట్లుంది పెళ్ళంతో రీల్ చేస్తే? చాలా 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 మంచిగా వచ్చింది. ఎంతో కష్టపడి వాన కొడుతున్నా కూడా తీసినాం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు. చూస్తురుగా వాన ఎట్లా కొడుతుందో, అయినా కూడా మీకోసం కష్టపడి వీడియో తీయడం జరిగింది. చాలా అంటే చాలా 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 సపోర్ట్ ఇస్తున్నారు. పైగా 2000 దాకా సబ్స్క్రైబర్లు వచ్చారు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. మీరు ఇట్లనే సపోర్ట్ ఇస్తూనే ఉండండి, ప్రతి వీడియో మీ ముందుకు వస్తూనే ఉంటుంది. ఓకేనా friends?
Thank you friends.
Bye
Friday comedy videos చూసి మీరు ఎంతో ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాము. ఇలానే ఎంజాయ్ చేయండి, మేము ఎంజాయ్ చేస్తూనే ఉంటాము మీకు. Okay bye.
Bye.
Like కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
వాళ్ళు చేస్తూనే ఉంటారు, సబ్స్క్రైబ్ చేస్తూనే ఉంటారు, నవ్వుకుంటూనే ఉంటారు.